నెల్లూరు నగరంలోని దర్గామిట్ట వద్ద గల గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలను కలెక్టర్ ఆనంద్ తనిఖీ చేశారు. వసతి గృహంలో విద్యార్థులకు కల్పిస్తున్న సౌకర్యాలు, భోజన మెనూపై కలెక్టర్ ఆరా తీశారు. 10వ తరగతి విద్యార్థులతో మమేకమై వారి అభ్యసన సామర్థ్యాలను కలెక్టర్ పరిశీలించారు.
నగరంలోని దర్గామిట్ట వద్ద గల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గిరిజన సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలను శనివారం జిల్లా కలెక్టర్ ఆనంద్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా గురుకుల పాఠశాలలో విద్యార్థుల సంఖ్య, అందిస్తున్న భోజనం, మెనూ వివరాలు, వసతి సౌకర్యాలను హెచ్ఎం విజయలక్ష్మిని అడిగి తెలుసుకున్నారు. సిబ్బంది హాజరు పట్టిక, పలు రిజిస్టర్లను పరిశీలించారు. అనంతరం స్టోర్ రూమ్, విద్యార్థుల నివాస గదులు, తరగతి గదులను కలెక్టర్ పరిశీలించారు. 6వ తరగతి, 10వ తరగతి గదిలో విద్యార్థులతో మమేకమై కలెక్టర్ వారి అభ్యసన సామర్థ్యాలను పరీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు కల్పించి నాణ్యమైన విద్యను అందించేందుకు కృషి చేయాలని ఉపాధ్యాయులకు సూచించారు. రోజువారీ సిలబస్తో పాటు విద్యార్థులకు కనీస విషయ పరిజ్ఞానం ఉండేలా ప్రత్యేకంగా స్టడీ అవర్స్ నిర్వహించాలని ఉపాధ్యాయులకు సూచించారు. టైం టేబుల్ ప్రకారం తరగతులను క్రమం తప్పకుండా నిర్వహించాలని సూచించారు. వసతి గృహానికి అవసరమైన చిన్న చిన్న రిపేర్లను స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్ ద్వారా చేపట్టాలని హెచ్ఎంకు సూచించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి పరిమళ, ఉపాధ్యాయులు ఉన్నారు.
సింపుల్ సింపుల్ కదా. 120తో మల్టిప్లై చేసి ఉంటే మీకు మల్టిప్లై చేసి ఉంటే మీకు 720 దొరుకుతాయి. 72ని 5తో మల్టిప్లై చేస్తే ఇది వస్తుంది అంతే కదా. 120ని 3తో మల్టిప్లై చేస్తే ఇది వస్తాయి. సో దీనికి మీనింగ్ ఏంటి? మీనింగ్ ఏంటంటే ఇంకా మీరు ఈ అప్పుడు ఏమవుతుంది, దీనికన్నా పెద్ద నెంబర్ అవుతుంది. Least common multiple. Least అంటే ఏంటి? చిన్నది. కామన్ అంటే ఏంటి? అన్నిట్లో సమానంగా ఉంది. మల్టిపుల్ అంటే ఏంటి? సో లీస్ట్ కామన్ మల్టిపుల్ అంటే ఎంత చిన్న నంబర్ మనకు దొరుకుతాయంటే, ఆ చిన్న నంబర్ దొరకాలంటే వచ్చిన నంబర్ అన్నిటికీ కామన్ గా మల్టిప్లై చేసి ఉంటే ఒక మరీ చిన్న నంబర్ దొరకాలి. ఆ నంబర్ కానీ చిన్న నెంబర్ ఇంకా ఉండకూడదు. అదే దాన్ని ఎల్సిఎం అంటారు.
ఎంతమంది 360 ఎంతమందికి దొరికింది?
10, 7, 10, 7, 24,
6 ప్లస్ యాడ్ చేసింది కదా, సరిపోయింది
24, 360.
కదా, చాలా సింపుల్ కదా. Thank you, all the best. బాగా చదవాలి.